మీరు గణబాబు కలిసి చదువుకున్న వ్యక్తులు, ఒక మంచి మిత్రులు కూడా ఒకప్పుడు.
ఎస్ ఎస్
అటువంటి వ్యక్తి మిమ్మల్ని ఎందుకు అనగదొక్కాలనే ప్రయత్నం చేశారు?
అసలు విశాఖపట్నం తెలుగుదేశం పార్టీకి పట్టిన జాడ్యం ఎవరంటే గణబాబు. పట్టిన జాడ్యం ఎవరంటే గణబాబు.
మీరు కావాలనే గణబాబు పైన యుద్ధానికి బయలుదేరారని మేము అనుకోవచ్చా?
తెలుగుదేశం పార్టీకి జరిగే జాడ్యాన్ని వదిలించుకోవాలి అంటే నేను వెస్ట్ నియోజకవర్గంలో టికెట్ అడిగితే అప్పుడు గణబాబు గారికి ఇస్తారా నాకు ఇస్తారా తేల్చుకుందామనే నేను అప్లై చేశాను. నూజివీడులో పాదయాత్ర జరుగుతున్నప్పుడు లోకేష్ బాబు గారి దగ్గరికి వెళ్ళి చెప్పాను, మరి నడుస్తూ చెప్పాను అతను పక్కనుండే, నీ అన్న నేను వస్తున్నాను, వైజాగ్ వస్తున్నాను, అందరాట కట్టిస్తాను అన్నాడు. ఏది భవిష్యత్తులో ఈ తెలుగుదేశం పార్టీ మరి తెలంగాణలో ఏ రకమైన ఇబ్బందులు పడుతుందో ఈ రోజున పోటీ చేయడానికి కూడా మొన్న తాళాలు వేసుకున్న ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్కి తాళాలు వేసుకున్న పరిస్థితి. అతను మేజర్ పంచాయతీలు కానీ మండలాలు కానీ మరి కార్పొరేషన్ వార్డులో కానీ ఎక్కడ కాపు నాయకత్వాన్ని ఎదగనివ్వకుండా అతను కంప్లీట్గా పనిచేశారు.
నమస్తే, welcome to V S T news. గత నలభై ఏళ్ళుగా తెలుగుదేశం పార్టీకి తన కుటుంబం అంతా కూడా సేవ చేశారు. అయితే గ్రామ ప్రెసిడెంట్గా ఎన్నికయ్యి, ఎన్నిక కావడానికి ముందు నుంచి కూడా ఒక పది సంవత్సరాల ముందు నుంచి కూడా ఎంతో శ్రమల కోర్చి ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో వారందరినీ కూడా సంఘటితం చేసి ఇక్కడ ఉన్నటువంటి ఒక పెద్ద ధనవంతుడైనటువంటి వ్యక్తి పైన విజయం సాధించారు మొట్టమొదటిసారి ప్రెసిడెంట్గా. ఆ తరువాత వారి సతీమణి కార్పొరేటర్గా ఎన్నిక కాబడ్డారు అదే పార్టీ నుంచి. ఆ తరువాత ఆయన అంతకు ముందు ఆ తర్వాత కూడా సింహాచల దేవస్థానానికి ధర్మకర్తల మండలి సభ్యునిగా కూడా కొనసాగారు. అదేవిధంగా మొన్నటి వరకు తెలుగుదేశం పార్టీ పార్లమెంటరీ ప్రధాన కార్యదర్శిగా కూడా పనిచేసినటువంటి వ్యక్తి. అదే కాకుండా గజపతి నగరం రాష్ట్ర ఎన్నికల పరిశీలకునిగా కూడా వెళ్ళినటువంటి వ్యక్తి పాసర్ల ప్రసాద్ గారు. అయితే పాసర్ల ప్రసాద్ గారు ఈ మధ్య కాలంలో కొంత ఒడిదుడుకులకు లోనయ్యారనే చెప్పొచ్చు. అయితే ఎందుకు అంత అసహనం కలిగింది, ఎందుకు పార్టీని వీడారు, ఇప్పుడు రేపు రాబోయే ఎన్నికల సమయంలో ఈ స్టెప్ తీసుకోవటానికి కారణం ఏంటి, రేపు రాబోయే కాలంలో ఏ పార్టీలో కొనసాగుతారు అనేది తెలుసుకునే ప్రయత్నం విఎస్టీ న్యూస్ చేస్తుంది. మనతో పాటు పాసర్ల ప్రసాద్ గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడి మరిన్ని విషయాలను తెలుసుకుందాం. సార్, ఎందుకు పార్టీని వీడారు?
సార్ నమస్తే. పార్టీలో నలభై రెండు సంవత్సరాల నుంచి మా కుటుంబం పనిచేస్తుంది. నేను నా వయసు ఇరవై ఒక్క సంవత్సరాలు నిండిన తర్వాత క్రియాశీలక రాజకీయాల్లోకి వచ్చాను. అంతకుముందు సామాన్య కార్యకర్తని వచ్చి ఎవరైతే ఈ గ్రామం ఏదైతే ఉందో అడవివరం గ్రామంలో యువకులను సమీకరించి ఒక యూత్ ఆర్గనైజేషన్ పెట్టి దాని నుంచి మా గ్రామంలో గల హై స్కూలు, జిల్లా పరిషత్ హై స్కూల్ లేదు, దానికోసమని అప్పటి ఎమ్మెల్యే గుడివాడ గురునాథరావు గారిని కలిసి మరి ఆ స్కూల్ని సాధించుకున్నాం అతని ద్వారా. ఆ రోజున నేను స్కూల్ డెవలప్మెంట్ కమిటీ ఫౌండర్ చైర్మన్గా ఉన్నాను. అది సాధించడం తొంభై నాలుగులో. తర్వాత మా నాన్నగారు తొంభై నాలుగులోనే రిటైర్ అయిపోయి అతను తొంభై ఐదులో అడివరం సర్పంచ్గా పోటీ చేయడం, ఆ రిటైర్మెంట్ వచ్చిన బెనిఫిట్స్ అన్నీ దాన్ని ఖర్చు పెట్టేయడం. తర్వాత ఇదంతా ఈ సింహాచలం అంతా కాంగ్రెస్ కంచుకోట. ఒక పక్క ద్రోణంరాజు సత్యనారాయణ గారు, ఇంకో పక్క గుడివాడ గురునాథరావు గారు, వీళ్ళనుచరులతో నిండి ఉండే ఈ కంచుకోటని ఛేదించడానికి నాకు పదమూడు సంవత్సరాలు పట్టింది. ఫస్ట్ నాన్నగారు పోటీ చేస్తే నాన్నగారు మూడో స్థానంలో నిలిచారు. మొదటి రెండు స్థానాలు కూడా కాంగ్రెస్ పార్టీ నాయకులే. అదేవిధంగా ఆ ఎన్నికల్లో మేము ఎవరైతే నమ్ముకున్నామో ఆ నాయకుడు కూడా మాకు వెన్నుపోటు పొడిచాడు. అది కూడా చాలా దారుణమైన విషయం. దాని తర్వాత రెండు వేలలో అడివరం కోఆపరేటివ్ సొసైటీ ఎన్నికలు వచ్చినాయి. అప్పటికే రెండుసార్లు గెలిచినటువంటి వరద నరసింహమూర్తి గారి పైన ఎవరు క్యాండిడేట్ తెలుగుదేశం పార్టీ నుంచి ఎవరు లేరు. లేని సమయంలో దానికి నేనే పోటీ చేయాల్సి వచ్చింది. పోటీ చేస్తే ఆ ఎన్నికల్లో కూడా మంచి మెజారిటీతో గెలవాల్సిన పరిస్థితి ఉన్నప్పుడు మరి ఎవరైతే మన అప్పటి శాసనసభ్యులు గణబాబు గారు వాళ్ళ నాన్నగారు వాళ్ళిద్దరూ ఏం చేశారంటే, ఎవరైతే పోటీ చేస్తున్న కాంగ్రెస్ తరఫున పోటీ చేస్తున్న వరద నరసింహమూర్తి గారు ఉన్నారో అతని పక్షాన్ని నిలబడ్డారు. ఆ ఎన్నికల్లో కూడా నేను డిఫీట్ అయ్యాను కేవలం మూడు వందల ఓట్లతో. దాని అప్పుడే నా మిత్రులు, నా శ్రేయోభిలాషులు, నా కుటుంబీకులు అందరూ చెప్పారు, మీ మిమ్మల్ని నిన్ను అంత దారుణంగా ఓడించిన, రెండుసార్లు ఓడించారు, మీ నాన్నగారిని ఒకసారి ఓడించారు, నిన్ను ఒకసారి ఓడించారు, ఇంకా గుమ్మం ఎక్కొద్దని చెప్పారు అందరూ నన్ను. అయినా సరే నేను తెలుగుదేశం పార్టీ మీద పిచ్చితో, తెలుగుదేశం పార్టీ మీద అభిమానంతో అతను ఒక మిత్రుడిగా భావించి మరలా అతనితోటే ప్రయాణం చేశాను. మళ్ళీ రెండు వేల ఒకటిలో గణబాబు గారు ఎమ్మెల్యేగా ఉన్నారు. సర్పంచ్ ఎలక్షన్స్ వచ్చాయి. అడివరం మేజర్ పంచాయతీ, సుమారు నలభై రెండు కిలోమీటర్ల సరౌండింగ్లో ఉన్న పంచాయతీ ఇది. అలాంటి పంచాయతీలో కూడా మరి అపోజిషన్ ఉన్న వ్యక్తి కోటీశ్వరుడు, అతని మీద పోటీ చేయడానికి అప్పుడు ఎవరు రాలేదు. కాంగ్రెస్ తరఫున కొంతమంది పోటీ చేసినా సరే వాళ్ళందరూ వితులు అయిపోయారు. అలాంటి సమయంలో నేను ధైర్యంగా నిలబడితే అతను స్వయంగా గణబాబు గారు ఇంట్లో కూర్చోబెట్టి నన్ను విత్డ్రా అయిపోండి, కర్రి సీతారాం దగ్గర పది లక్షల రూపాయలు తీసుకుని విత్డ్రా అయిపోమని నన్ను స్వయంగా కోరారు. కోరితే అదేంటి కానీ బాబు, రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంది, మీరు ఎమ్మెల్యేగా ఉన్నారు, ఇది మేజర్ పంచాయతీ, ఒక కాంగ్రెస్ నాయకుడికి యునానిమస్గా ఇచ్చిస్తే అది చాలా దారుణం. దీనికి ఒక సొల్యూషన్ నేను చెప్తాను వినండి. అతన్ని ఇమీడియట్గా మీ సమక్షంలో తెలుగుదేశంలో జాయిన్ అయిపోమనండి ఆ కర్రి సీతారాం. నేను అతన్ని ఆహ్వానిస్తాను. అతను ఇస్తానన్న పది లక్షల రూపాయలు మన గ్రామ దేవత పైడితల్లమ్మ వారికి దేవాలయం కట్టడానికి ఉపయోగిద్దాం. అప్పుడు నాకు ఎటువంటి అబ్జెక్షన్ లేదు, అతను రావడం వల్ల నాకు అబ్జెక్షన్ లేదు. అతను తెలుగుదేశం పార్టీ నుంచి యునానిమస్గా గెలిచాడని ఒక పేరు ఉంటుంది, దానికైతే నేను సిద్ధం అని చెప్పాను.
ఇది ఎప్పుడు జరిగింది సార్?
ఇది రెండు వేల ఒకటిలో అండి, విత్డ్రాస్ రోజున. విత్డ్రాస్ రెండు గంటలకే అయిపోతాయి. కానీ ఎమ్మెల్యే గారు స్వయంగా విత్డ్రా చేసిన ఆఫీసర్కి ఫోన్ చేసి విత్డ్రాస్ ఉంచండి, ఒక విత్డ్రా వస్తుందని చెప్పి చెప్పడంతో అతను సాయంత్రం వరకు అంటి పెట్టుకుంటే ఇతను ఈ పంచాయతీ చేశాడు. ఈ మధ్యలో రెండు వేల ఒకటిలో పంచాయతీ చేస్తే ఆ పంచాయతీలో నేను ఒప్పుకోలేదు. ఎందుకంటే నేను ఆ రోజు విత్డ్రా అయిపోతే నేను రాజకీయంగా సున్నా అయిపోతాను, ఈ గ్రామంలో కూడా నా మీద పెట్టుకున్న యువత ప్రజలు పెట్టుకున్న ఆశలు వమ్ము చేసిన వాడిని అవుతాను. కాబట్టి నేను వీళ్ళు సాయం చేయరని తెలుసు కూడా, ఎమ్మెల్యే నాకు సాయం చేయరని తెలుసు కూడా, అప్పుడు రెండు గ్రూపులు ఉండేవి తెలుగుదేశం పార్టీలో, మూర్తి గారి గ్రూపు, గణబాబు గ్రూప్. నేను వెంటనే నాకు నేను తెలివైనైతే ఇమీడియట్గా వెళ్ళి మూర్తి గారిని వెళ్ళి కలుస్తాను. కలిసి మూర్తి గారు నాకు గణబాబు గారు ఈ రకంగా అన్యాయం చేయబోతున్నారు, మీరు సాయం చేయండి అంటే నేను ఆ రోజే సర్పంచ్ని అయ్యేవాడిని. రెండు వేల నాలుగులో పెందుర్తి నియోజకవర్గానికి శాసనసభ్యుడి టికెట్ కూడా నాకే వచ్చేది.
అంటే సార్, ఇప్పుడు మీరు గణబాబు కలిసి చదువుకున్న వ్యక్తులు, ఒక మంచి మిత్రులు కూడా ఒకప్పుడు. అటువంటి వ్యక్తి మిమ్మల్ని ఎందుకు అనగదొక్కాలనే ప్రయత్నం చేశారని మీ ఒపీనియన్?
అతను శాసనసభ్యుడు అవడమే ఒక మిరాకిల్. ఎందుకంటే అతను శాసనసభ్యుడు అవడానికి చంద్రబాబు నాయుడు గారు టికెట్ ఇవ్వనని సార్ తొంభై తొమ్మిదిలో అప్లై చేస్తే అప్పలనరసింహం గారు వెళ్ళి అతను కోరితే నేను టికెట్ ఇవ్వను అంటే ఇతను రాజీనామా చేసేసి వచ్చేసారు ఇంటికి. ఇంటికి వచ్చి బాధపడుతున్న సమయంలో పెందుర్తి మండలంలో పది గ్రామాలు పరవాడ నియోజకవర్గంలో ఉండేవి, బండారు సత్యనారాయణమూర్తి గారి కాన్స్టిట్యున్సీలో ఉండేవి. ఆ పది గ్రామాలు ఏంటంటే రాంపురం, చింతలగ్రహారం, నరవ ఇట్లాంటి గ్రామాలు. ఈ న నరవ గ్రామంలో గల ఒక మాస్ లీడర్ ఉండేవారు, గంతకూరు మాధవరావు గారు. అదేవిధంగా రాంపురంలో రెడ్డి నారాయణరావు గారు, చింతలగ్రహారంలో ఆ గ్రామం అంతా పక్క తెలుగుదేశం గ్రామం అది. వాళ్ళందరూ చాలా ఎమోషన్తో కోటనరవ, సతివానిపాలెం ఇట్లా ఈ గ్రామాలన్నీ వీళ్ళందరూ కలిసి అప్పలనరసింహ గారిని కలిస్తే టికెట్ నిరాకరించారంటే వాళ్ళు బాధపడి రేపు బీఫారం ఫైనల్ అనగా ఈరోజు నైట్ పన్నెండు గంటల సమయంలో బండారు సత్యనారాయణమూర్తి గారి దగ్గరికి వెళ్ళి గంతకోర మాధవరావు గారు చాలా గట్టిగా మాట్లాడడం వల్ల నిన్ను ఈ పది గ్రామాల్లో కూడా అడుగు పెట్టనివ్వం, నిన్ను ఓడిస్తాం అని బెదిరించడం వల్ల బండారు గారు మూర్తి గారి దగ్గరికి వెళ్ళి నేను ఓడిపోతాను, మీకు కూడా నష్టం జరుగుతుంది, గణబాబుకి స్ట్రాంగ్ క్యాడర్ ఉంది, గణబాబుకి స్ట్రాంగ్ సపోర్టర్స్ ఉన్నారు, అతనికి ఇవ్వాలి అని చెప్పి రిక్వెస్ట్ చేసిన పక్షంలో అంతవరకు అతను శ్రీనిధి ప్రకాష్ నాయుడు గారికి ఇద్దామనుకున్నారు. ఆ ఇద్దామన్న ఆలోచన విరమించుకొని గణబాబు గారికి టికెట్ కేటాయింపు చేశారు. అప్పుడు గణబాబు గారి ఎలక్షన్ వర్క్ అంతా నేనే చేశాను, ఆఫీస్ వర్క్ అంతా నేనే చేశాను. మా మిత్రులు ఉండేవారు, ఏవెన్ కాలేజీలోనూ ఇంటర్మీడియట్ టెన్త్ క్లాస్ ఫ్రెండ్స్ ఉన్నారు. వాళ్ళందరినీ కొన్ని గ్రూపులుగా విడగొట్టాం. విడగొట్టి అప్పుడు ఇట్లాంటి ఈ కన్సల్టింగ్ సెంటర్స్ అప్పుడు లేవు. అప్పుడు వీళ్ళనే గ్రామ గ్రామాన్ని పంపించి ఆ గ్రామాల్లో తెలుగుదేశం పార్టీ నాయకులు ఏ విధంగా పనిచేస్తున్నారు, ఏ విధంగా పనిచేయట్లేదు, ఇన్ఫర్మేషన్ అంతా గ్యాదర్ చేసి నేను ఆఫీసులో ఉండడం వల్ల వాళ్ళు వివిధ టైమ్స్లో వచ్చేవారు. వస్తే ఆ టైమింగ్స్ అన్నీ వాళ్ళ దగ్గర వాళ్ళు ఏంటేంటి వెళ్ళి తెలుసుకున్నారో అవన్నీ నేను నోట్ చేసుకొని మళ్ళీ గణబాబు గారు ఏ టైంకి వస్తే రాత్రి పన్నెండు అయితే పన్నెండు, ఒంటి గంట అయితే ఒంటి గంట, ఎన్ని గంటల వరకైనా నేను ఉండి అతనికి దీని ఫీడ్బ్యాక్ ఇచ్చి నేను ఇంటికి వెళ్ళేవాడిని. మళ్ళీ ఉదయం ఆరో గంటకల్లా వచ్చి ఆఫీస్ అంతా చూసేవాడిని. అదే సమయంలో వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా ఎవరిని ప్రచారానికి వెళ్ళిచ్చేవారు కాదు ఆడవాళ్ళని. ఆ టైంలో నేను వాళ్ళ గణబాబు గారి చెల్లాయి ఉన్నారు శ్రీదేవి గారు, నన్ను కూడా అన్నయ్య అని పిలుస్తారు. ఆమెని చెప్పానమ్మా, సుబ్బరామరెడ్డి గారి కుటుంబం ప్రచారం చేస్తుంది, మూర్తి గారి కుటుంబం ప్రచారం చేస్తుంది, మీరు చేయనంటే ఎట్లాగా, ఇప్పటికే మూడు సార్లు ఓడిపోయారు, అసలు టిక్ ఈ ఈ టికెట్ రావడం కూడా అదృష్టం, ఒక మిరాకిల్గా వచ్చింది మీకు, దీన్ని నిలబెట్టుకోండి, గణబాబుకి తక్కువ టైం ఉంది, ఇది పెందుర్తి నియోజకవర్గం చాలా విస్తీర్ణం ఎక్కువ, దీంట్లో మనిషి ఒకవైపు వెళ్తే కానీ కవర్ చేయలేము అని చెప్తే ఆమె వెంటనే వాళ్ళ నాన్నగారితో అన్నీతోటి మరి ఒప్పించి ఆ రోజే నైట్ నాకు ఫోన్ చేసింది, అన్నయ్య మేము వస్తున్నాము, సింహాచలం తొలిపాంచం నుంచి స్టార్ట్ చేసి పని చేద్దాం అని అన్నారు. అప్పుడు తీసుకుని వచ్చి తొలిపాంచం దగ్గర కొబ్బరికాయ కొట్టించి మా ఊర్లో గల పెద్ద పెద్ద కుటుంబీకులు అందరి దగ్గరికి, వైష్ణవులు, బ్రాహ్మణులు, కోమట్లు, ఎవరైనా కాపులైనా, అలాగే శెట్టి బలిజీలు అందరూ పెద్ద పెద్ద కుటుంబాల ఇంటికి ఒక పది ఓట్లు ఉండే ఓట్లు అందరి దగ్గర తీసుకుని వెళ్ళి వాళ్ళు స్టార్ట్ చేసి తర్వాత వాళ్ళు నియోజకవర్గంతో తిరగడం, గణబాబు కూడా మంచి మెజార్టీతో ఆ రోజు ద్రోణరాజు గారు ద్రోణరాజు శ్రీనివాస్ గారి మీద గెలవడం జరిగింది. ఇంత పనిచేసిన నన్ను రెండుసార్లు నాకు నమ్మక ద్రోహం చేశారు, రెండుసార్లు ఓడించాడు.
దాని వెనకున్న కారణం ఏంటంటారు?
కారణం ఇంకేం లేదు, నేనే కాదు. ఇప్పుడు అప్పుడు గంటల పెంటారావు గారు ఉన్నారు. ఆ గంటల పెంటారావు గారిది వేపకుంట పంచాయతీ సర్పంచ్గా అంతవరకు చేస్తున్నారు, ఇతను ఎమ్మెల్యే.
అది బీసీ చేయించారు. కా ఇతను తలుచుకుంటే దాన్ని ఓసీ చేయించవచ్చు ఈజీగా, అది బీసీ చేయించారు పంచాయతీని. అలాగే ఎవరైతే మీకు టికెట్ రావడానికి కారణమయ్యారో గంతకోరు మాధవరావు గారు, గంతకోరు మాధవరావు గారు ఆ రోజున జడ్పీటీసీగా పోటీ చేస్తే అతనికి వ్యతిరేకంగా కాంగ్రెస్ తరపున పోటీ చేసినటువంటి మరి కంచిపాటి విశ్వనాథ నాయుడు గారికి ఇతను పనిచేసి గంతకోరు మాధవరావుని ఓడించారు. దాని తర్వాత మున్సిపల్ ఎలక్షన్స్ అయ్యాయి. ఆ మున్సిపల్ ఎలక్షన్స్లో మళ్ళీ శ్రీనిధి ప్రకాష్ నాయుడు గారు మళ్ళీ మున్సిపల్ టికెట్ కోసం ట్రై చేస్తే అది బీజేపీ కేటాయింపజేసి తిప్పల గురుమూర్తిరెడ్డి గారు అన్నయ్యనే మళ్ళీ దాని మీద దాంట్లో పెట్టి అక్కడ ఆ కాపు నాయకుడిని కూడా ఎదగనివ్వలేదు. అంటే అతను మేజర్ పంచాయతీలు కానీ మండలాలు కానీ మరి కార్పొరేషన్ వార్డులో కానీ ఎక్కడ కాపు నాయకత్వాన్ని ఎదగనివ్వకుండా అతను కంప్లీట్గా పనిచేశారు.
అయితే ఇప్పుడు మీరు ఇప్పుడు మన కాన్స్టిట్యున్సీలు మారి మీరు భీమిలి నియోజకవర్గంలో ఉన్నారు. ఇప్పుడు మీకు వచ్చినటువంటి ఇబ్బంది ఏమిటి? ఒకవేళ మీరు ఎమ్మెల్యే సీట్ అడుగుంటే భీమిలి నుంచే అడగొచ్చు కదా అనేది కొంతమంది అభిప్రాయం. అదేవిధంగా ఇప్పుడు మీరు చెప్పిన దాని ప్రకారం చూసుకుంటే మీరు కావాలనే గణబాబు పైన యుద్ధానికి బయలుదేరారని మేము అనుకోవచ్చా?
అసలు విశాఖపట్నం తెలుగుదేశం పార్టీకి పట్టిన జాడ్యం ఎవరంటే గణబాబు. విశాఖపట్నంలో ఈ ఐదు సంవత్సరాల్లో మరి మనం ప్రతిపక్షంలో ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి గారి ప్రతిపక్షం అంటే ఎట్లా ఉంటుంది? మరి అతని నాయకత్వంలో ఏ నాయకుడు నిలబడలేని పరిస్థితి. ఒక్క పల్లా శ్రీనివాసరావు గారే అతని బిల్డింగ్ బద్దలు కొట్టేసిన, అతని ఆస్తుల మీదకి వచ్చిన అతను ధైర్యంగా నిలబడి అతను పార్టీ అధ్యక్షుడిగా పనిచేశాడు. వాసుపల్లి గణేష్ కుమార్ కూడా జడిసిపోయి వైసీపీలో జాయిన్ అయిపోయారు. అలాంటి పల్లా శ్రీనివాస్ గారికి స్వయంగా పార్టీ నడిపితే బాగుండేది. నేను జనరల్ సెక్రటరీ, నా ఆలోచనలు తీసుకొని అతను ఆలోచనలతో పార్టీ నడపలేదు. అతను అతను కంప్లీట్గా గణబాబు గారి ఆలోచనలతోనే పార్టీని నడిపారు. అది నేను స్వయంగా చూస్తున్నాను రోజు. ఎందుకంటే కార్పొరేటర్ వార్డ్స్ కార్పొరేటర్లు గెలిచారు, వాళ్ళకి షాడో మీటింగ్ అవుతుంది. ఆ షాడో మీటింగ్ రోజు నాకు కబురు ఉండదు, ఎందుకంటే నేను సబ్జెక్ట్ అలా చెప్పేస్తానేమో అని భయంతో. అదేవిధంగా పట్టాభి గారు ఉన్నారు, రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీ, అతనికి కంప్లీట్ నాలెడ్జ్ ఉంది, అతను పిలవరు. అదేవిధంగా పైలా ముత్యాలనాయుడు ఉన్నారు, అతనికి స్టాండింగ్ కమిటీ చైర్మన్గా రెండుసార్లు చేశాడు, రెండుసార్లు కార్పొరేట్ చేశారు, అతన్ని పిలవరు. ఇంకా చాలామంది సబ్జెక్ట్ ఉన్నవాళ్ళు, మరి దువ్వారపు రామారావు గారు ఉన్నారు, అతను కమిషనర్ చేశారు, కమిషనర్గా మున్సిపాలిటీలో చేశారు. అతన్ని పిలిచినా ఎక్స్ప్లెయిన్ చేయించవచ్చు కదా, చేయించరు. అంటే ఆ కార్పొరేషన్లో కూడా ఈ కార్పొరేటర్లు ఈ సబ్జెక్ట్ పట్టుకొని మాట్లాడితే అందులో ఈ ఇరవై ఎనిమిది మందిలో ఐదో పదో మంది తయారైపోతే వాళ్ళు కూడా వీళ్ళకి పోటీ వస్తారనే ఒక దురుద్దేశంతో ఈ రోజున తెలుగుదేశం పార్టీ నడిపారు ఐదు సంవత్సరాలను. గత ఐదు సంవత్సరాల్లో తెలుగుదేశం పార్టీ కార్పొరేటర్లు ఎలక్షన్ జరగకుండా హుదూద్ తర్వాత ఎలక్షన్ జరిగితే వంద మంది కార్పొరేటర్లు గెలిచేవాళ్ళు. వాళ్ళెవరిని జరగనివ్వకుండా ఆ రోజున గణబాబు గారు వీళ్ళందరినీ కూర్చోబెట్టి మరి వాళ్ళందరికీ క్లాస్ ఇచ్చి, ఇది హైదరాబాద్ మున్సిపల్ యాక్ట్ ప్రకారం నడుస్తున్న కార్పొరేషన్, దీంట్లో కార్పొరేటర్లకు విపరీతమైన అధికారాలు ఉంటాయి, వీళ్ళు గెలిచారంటే మరి మనల్ని ఎవరు పట్టించుకోరు, మన ఎమ్మెల్యేలు ఉన్న డమ్మీలు అయిపోతాం అని వీళ్ళందరికీ ఒక హెడ్ మాస్టర్, హెచ్ఎం అంటారు తను, వాళ్ళందరూ ముద్దుగా హెచ్ఎం అని పిలుచుకుంటారు. ఆ హెచ్ఎం అని వీళ్ళకి వాళ్ళకి ఉద్బోధ చేస్తే వాళ్ళందరూ చంద్రబాబు నాయుడు గారిని చట్టాన్ని మార్చండి అని బయలుదేరారు. చట్టాన్ని అతను ఎక్కడ మార్చగలడు? అది ఆ చట్టం అనేది మరి ఢిల్లీ స్థాయిలో మారాలి. హైదరాబాద్ మున్సిపల్ చట్టం ఇతనికి రూపొందించింది కాదు కదా. అట్లా అతన్ని ఐదు సంవత్సరాల్లో ఎలక్షన్ పెట్టనివ్వకుండా అడ్డుకున్నది, కార్పొరేటర్లు అవ్వకుండా అడ్డుకున్నది గణబాబు గారు. అయితే ఈ మొత్తం జాడ్యం వదలాలి, తెలుగుదేశం పార్టీకి జరిగే జాడ్యాన్ని వదిలించుకోవాలి అంటే నేను వెస్ట్ నియోజకవర్గంలో టికెట్ అడిగితే అప్పుడు గణబాబు గారికి ఇస్తారా నాకు ఇస్తారా తేల్చుకుందామనే నేను అప్లై చేశాను. ఎందుకంటే గణబాబు గారు ఐదేళ్ళు ఇంట్లో పడుకున్నాడు, భయపడ్డాడు, విజయసాయిరెడ్డి కాలు మొక్కాడు, అందరూ నాయకులు అందరి ఇల్లులు బద్దలైపోయాయి. పీలా గోవింద్ ఇల్లు బద్దలైంది, సబ్బం హరి ఇల్లు బద్దలైంది, పీలా పల్లా శ్రీని గారి ఇల్లు బద్దలైంది, వాళ్ళ ఆస్తులు వాళ్ళ స్థల స్థలాలు బద్దలు కొట్టారు, ఫెన్సింగ్లు బద్దలు కొట్టారు. అదేవిధంగా మా అయ్యన్న పాత్రుడు గారి ఇల్లు బద్దలు కొట్టారు. అదేవిధంగా మరి భరత్ గారిది గీతం కాలేజీ బదలు కొట్టారు. అంతెందుకు నాది నా కళ్యాణ మండపం ఇరవై అడుగులు పోవాల్సిన నలభై అడుగులు కొట్టేశారు. మరి మేము అందరం సఫరర్స్ని, మీరు ఎలా కట్టుకున్నారండి షాపింగ్ కాంప్లెక్స్? మీరు ఎలా కట్టుకున్నారు సీఎంఆర్కి అంత గోల్డ్ షాప్ ఎలా కట్టుకున్నారు? మరి మీరు లాలూచి పడకుండా జరిగిందా? మీరు అతను కా విజయసాయిరెడ్డి కాలు మొక్కలేదా? అవన్నీ ప్రజలు గమనిస్తున్నారు. మరి అది చంద్రబాబు నాయుడు గమనించలేదు. చంద్రబాబు నాయుడు గారు ఎందుకు గమనించలేదో నాకు అర్థం కాదు. అతను గమనించలేదు. గమనించకుండా
దీన్ని మీరు తెలియజే దీన్ని మీరు తెలియజేయడం జరిగిందా అధిష్టానానికి, ఇలా జరుగుతోంది ఇక్కడ పరిస్థితులు, నేను అణచివేతకు గురవుతున్నాను టీడీపీలో అనే విషయాన్ని మీరు చంద్రబాబు నాయుడు గారి దృష్టికి కానీ లోకేష్ గారి దృష్టికి కానీ తీసుకెళ్ళడం అనేది జరిగిందండి?
అది అనునిత్యం చేస్తున్న ప్రక్రియ, ప్రతినిత్యం చేస్తున్నాము. చేసినా సరే ఎమ్మెల్యేలు ఎవరు జారిపోతే అతని ప్రధాన ప్రతిపక్ష నాయకుడు అంటే ప్రోటోకాల్ ఎక్కడ దెబ్బతింటుందోనని వాళ్ళు ఎన్ని పనులు చేసినా, ఎన్ని ఎలాంటి పనులు చేసినా సరే వాళ్ళని ఊరు వాళ్ళని బుజ్జగిస్తూ కూర్చున్నారు అతను. ఎందుకంటే పదిహేడుకు తగ్గితే అతనికి ప్రోటోకాల్ పోతుంది, ప్రోటోకాల్ పోతే మరి జనాల్లో తిరగలేరు అతను. అది ఎక్కడ జరుగుతుందోనని చెప్పి ఆల్రెడీ నలుగురు పోయారు, ఆల్రెడీ పంతొమ్మిది మందే ఉన్నారు. ఈ పంతొమ్మిది మందిలో మరొక ఇద్దరు పోతే ముగ్గురు పోతే అయిపోయినట్టే. సో అందుకని వీళ్ళు ఎన్ని అరాచకాలు చేసినా, ఎన్ని అన్యాయాలు చేసినా, వీళ్ళు ఎలాంటిగా ప్రవర్తించిన, పార్టీకి ద్రోహం చేసినా సరే వాళ్ళని టచ్ చేయలేదు. గంటా శ్రీనివాసరావు గారిని టచ్ చేయలేదు, గణబాబు గారిని టచ్ చేయలేదు. ఎందుకంటే గంటా అయితే ఇంకా దారుణం. పదిహేడు నియోజకవర్గాల్లో పదహారు నియోజకవర్గాలు పద పదిహేడు కార్పొరేషన్ వార్డులో పదహారు కార్పొరేటర్లు ఓడిపోయారు.
ఇది ఎక్కడ దారుణం అండి. ఇతనంటే ఎక్కడికి వెళ్ళా గెలుస్తాడంట, ఇతను నాయకత్వంలో నిలబెట్టిన వాళ్ళు పదహారు మంది ఓడిపోతారంట. మరి వీళ్ళేంటి నాయకులు, వీళ్ళెందుకు ఎంకరేజ్ చేయాలి ఇలాంటి వాళ్ళని? అదే గణబాబు గారు పద్నాలుగు పద్నాలుగు వార్డులు, అందులో పది వార్డులు డమ్మీలు పెట్టాడు. ఆ డమ్మీలు అందరూ ఓడిపోయారు. కేవలం వీళ్ళు వాక్ ఓవర్ ఇచ్చారు. Vijayasai Reddy, Jaganmohan Reddy Visakha municipal corporation గెలవలేదు. తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలే వాక్ ఓవర్ ఇచ్చారు. వాక్ ఓవర్, ఇది రాసుకోండి, ఇది కరెక్ట్, ఇది సత్యం. ఇది దాన్ని అతను గ్రహించడం లేదు. గ్రహించకపోతే చెబితే మాత్రం ఏం చేస్తాం? ఎన్నోసార్లు చెప్పాం, బాబు వీళ్ళు ఇలా మిలాఖత్ అయిపోతున్నారు, వాళ్ళు కబ్జాలు చేస్తే పగలు ప్రెస్ మీట్లు పెడుతున్నారు, రాత్రి వెళ్ళి వాళ్ళతో గ్లాస్ మీట్లు అవుతున్నారు, వీళ్ళందరూ డబ్బులు సంపాదించుకుంటున్నారు, పార్టీని అమ్మేస్తున్నారు అని ఎన్నోసార్లు చెప్పాం. నూజివీడులో పాదయాత్ర జరుగుతున్నప్పుడు లోకేష్ బాబు గారి దగ్గరికి వెళ్ళి చెప్పాను, మరి నడుస్తూ చెప్పాను అతను పక్కనుండే, నీ అన్న నేను వస్తున్నాను, వైజాగ్ వస్తున్నాను, అందరాట కట్టిస్తాను అన్నాడు. ఏది ఎక్కడ కట్టించారు? వాళ్ళే పిలిచి వాళ్ళకి దండలేసి వాళ్ళకి టికెట్లు ఇచ్చారు. ఎవరైనా సరే ఈరోజు వెలగపూడి గారైనా అంతే, గణబాబు అయినా అంతే, గంట అయినా అంతే.
అయితే రేపు అంటే మీ కోపం అనేది ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి గ గంట లేదా గణబాబు ఇటువంటి వ్యక్తులపైనే కానీ తెలుగుదేశం పార్టీ పైన అయితే కాదు.
ఎస్, తెలుగుదేశం పార్టీ ఇలాంటి వాళ్ళందరినీ ప్రోత్సహిస్తుంటుంటే మరి మాలాంటి ద్వితీయ శ్రేణి నాయకులు ఎప్పుడు ఎదుగుతారు? యువగళం, యువ యువగళం అని పాదయాత్ర పెట్టారు. యువగళంతో పాటు యువ కొత్త తరాన్ని కూడా పరిచయం చేయాలి. కొత్త యువకులతో పాటు కొత్త తరం ఏంటంటే ట్రస్టెడ్ లాయలిస్ట్ పర్సన్స్. పార్టీకి ఎవరు పార్టీ పెట్టిన కాంచి ఎవరు అంటి పెట్టుకుని ఉన్నారు, ఎవరు ఏ పార్టీకి వెళ్లకుండా ఉన్నారు, ఎవరు ప్రజారాజ్యం పార్టీ పెడితే నూట పదహారు మంది ఎమ్మెల్యే స్థాయి నాయకులు వెళ్ళిపోయారు తెలుగుదేశం పార్టీ నుంచి. ఆ రోజున కాపులమై ఉండి కూడా మేము ఉన్నాం పార్టీలో. మాకు తెలుగుదేశం పార్టీ వల్ల సర్పంచ్ అయ్యాము, తెలుగుదేశం పార్టీ వల్ల కార్పొరేటర్ అయ్యాము, తెలుగుదేశం పార్టీ వల్ల ట్రస్ట్ బోర్డు మెంబర్ అయ్యామని చెప్పాం వాళ్ళకి. చెప్తే ఆ కాపు నాయకులందరూ నువ్వు నిజమైన కాపోడు బాబు అని చెప్పి వెళ్ళిపోయారు. అంత నిజాయితీగా మేము ఉంటే మమ్మల్ని పట్టించుకోకుండా మరి ఇలాంటి వాళ్ళందరినీ ప్రోత్సహిస్తే తెలుగుదేశం పార్టీ ఎందుకు బట్ట కడుతుంది బతికి? భవిష్యత్తులో ఈ తెలుగుదేశం పార్టీ మరి తెలంగాణలో ఏ రకమైన ఇబ్బందులు పడుతుందో ఈ రోజున పోటీ చేయడానికి కూడా మొన్న తాళాలు వేసుకున్న ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్కి తాళాలు వేసుకున్న పరిస్థితి ఎంత బాధ అనిపించిందో మాకు. ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్ అనేది మేము ఒక దేవాలయంగా చూసుకున్నాం. అలాగే కాంగ్రెస్ వాళ్ళు గాంధీ గాంధీ భవన్ అలా ఎలా దేవాలయంగా చూసుకునేవారో ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్ మేము ఒక దేవాలయంగా చూసుకున్నాం. అలాంటి దేవాలయానికి మూతపడిపోయింది మొన్న జరిగిన ఎన్నికల్లో, రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో. నెక్స్ట్ రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో రిపీట్ కాబోతుంది. ఆంధ్రప్రదేశ్లో కూడా అదే జరగబోతుంది. అది ఎందుకు నేను అంత గట్టిగా చెప్తున్నానంటే ఈ రోజున అతను చేస్తున్న అతను మరి అది తెలివితేటలు ఉండి చేస్తున్నారా లేకపోతే ఎవరినైనా గుడ్డిగా నమ్మి చేస్తున్నారా మరి నాకు అర్థం కావట్లేదు. ఎందుకంటే మహారాష్ట్రలో శివసేనకు పట్టే గతే ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీకి పడుతుంది, పట్టబోతుంది. దానికి కారణం ఏంటంటే మరి శివసేన ఏ విధంగా ఫస్ట్ గెలిచింది, తెలుగుదేశం సీఎం శివసేన వాళ్ళే అయ్యారు. కానీ ఎలాగే ఇక్కడ తెలుగుదేశం గెలుస్తుంది, అతనే అవుతారు. కానీ within short period within short period Telugu Desam party ఖాళీ అవబోతుంది, అది మాత్రం సత్యం.
అయితే ఇప్పుడు నెక్స్ట్ స్టెప్ ఏం తీసుకోబోతున్నారు మీరు? మీ రాజకీయ ప్రయాణాన్ని ఏ విధంగా కొనసాగించబోతున్నారు? ఏ పార్టీ అయినా మిమ్మల్ని ఆహ్వానించడం జరిగిందా, లేదా మీరు ఏ పార్టీనైనా అప్రోచ్ అవ్వటం కానీ జరిగిందండి?
యాక్చువల్గా నేను రాజీనామా చేశాను అన్నబోసరికి నన్ను నాలుగు పార్టీలు ఆహ్వానించాయి. ఫస్ట్ ఆహ్వానించింది వైసీపీ పార్టీ, చిన్నశ్రీని గారు ఫోన్ చేశారు. అదేవిధంగా రెండోసారి ఆహ్వానించింది జనసేన వాళ్ళు, మూడు ఆహ్వానించింది బీజేపీ వాళ్ళు, నాలుగు ఆహ్వానించింది కాంగ్రెస్ వాళ్ళు. ఈ నాలుగిట్లో నా కోరిక ఏంటంటే, నేను గణబాబును ఓడించడం కాదు ఇక్కడ నా కోరిక. నేను నియోజకవర్గ నేను రెండు వేల తొమ్మిదిలో టికెట్ అడిగితే ఇవ్వలేదు, రెండు వేల పద్నాలుగులో టికెట్ అడిగితే ఇవ్వలేదు, రెండు వేల పంతొమ్మిదిలో టికెట్ అడిగితే ఇవ్వలేదు. ఈసారి పోటీ చేసి కనీసం ఇండిపెండెంట్గానైనా పోటీ చేసి నా క్యాలిబర్, నా యొక్క ఇది ప్రూవ్ చేయాలనుకుంటున్నా. నాకు వచ్చిన ఓట్లు బట్టి ఆ ఓట్లు సుమారు ఐదు వేలు లోపే వచ్చాయనుకోండి, నేను రాజకీయాలు వదిలేసి నా ఫ్యామిలీతో గడుపుదాం అనుకుంటున్నా. ఒకవేళ నాకేమైనా ప్రజలు యాక్సెప్ట్ చేసి నన్ను పదివేలు పదిహేను వేలు ఓట్లు కానీ ఇస్తే ఖచ్చితంగా రాజకీయాల్లో నేను కొనసాగాలనుకుంటున్నాను. ఒకవేళ ఇంకా అదృష్టం బాగుండో లేకపోతే ప్రజలు నా నాయకత్వాన్ని మెచ్చో నన్ను గెలిపిస్తే ప్రజల కోసం పోరాటం చేయడానికి, ఓడిపోయినా గెలిచిన అనునిత్యం పోరాటం చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను. ఇప్పుడున్న పొలిటికల్ సినారో ప్రకారం నాకు రెండే ఆప్షన్స్ ఉన్నాయి. ఒకటి ఇండిపెండెంట్గా పోటీ చేయాలా, లేదా కాంగ్రెస్ తరఫున పోటీ చేయాలా, ఈ రెండే ఉన్నాయి. ఆ రెండిట్లో ఏదోటి నిర్ణయం తీసుకొని మీకు తెలియజేస్తాను.
ఒకవేళ మీరు రెబల్ అభ్యర్థిగా పోటీ చేస్తే గనక, టీడీపీ రెబల్ అభ్యర్థిగా పోటీ చేస్తే గనక భీమిలీని ఎంచుకుంటారా, లేదా అదే గణబాబు ఉన్నటువంటి పశ్చిమ నియోజకవర్గాన్ని ఎంచుకునే అవకాశం ఉందా?
పశ్చిమ నియోజకవర్గం గణబాబుది కాదండి. గణబాబు రెండు వేల పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఆ ప్రాంతంలో ఎమ్మెల్యే అయిన తర్వాత రెండు వేల నాలుగులో అతను టికెట్ ఇవ్వలేదు ఆ ప్రాంతానికి, నాగమణి గారికి ఇచ్చాడు. రెండు వేల తొమ్మిదిలో అతను వదిలి పార్టీ వదిలేసి వెళ్ళిపోయాడు. వదిలేసి వెళ్ళిపోయి ప్రజారాజ్యంకి వెళ్ళిపోయాడు, అక్కడ పోటీ చేశాడు. తర్వాత రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది అతను టికెట్లు ఇచ్చారని అది గణబాబు నియోజకవర్గం ఎట్లా అవుతుంది? విశాఖ పశ్చిమ అనేది పూర్వపు పెందుర్తి నియోజకవర్గం.
అంటే ఇక్కడ ఇక్కడ ప్రజల యొక్క ఉద్దేశం ఏంటి అంటే, అంతటి రివర్స్ వ్యూ ఉన్నప్పుడు కూడా, ఆ వ్యతిరేక గాలులు వీస్తున్నప్పటికీ కూడా అటు మన వెలగపూడి గారైతేనేమి లేదా ఇక్కడ గణబాబు గారు అయితేనేమి ఇద్దరు గట్టిగా నిలబడ్డారు.
పెం
అందువల్ల అది గణబాబు నియోజకవర్గం, గణబాబు ఉంటే ఆ నియోజకవర్గాన్ని ఖచ్చితంగా టీడీపీకి అందించగలడు అనే ఉద్దేశం అయితే చాలా మందిలో ఉంది.
ఎస్, మీరు అనేది కరెక్టే. కానీ అక్కడ సోషల్ ఇంజనీరింగ్ జరిగింది, మీరు అది గమనించడం లేదు. ఎందుకంటే గత రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో జనసేన పార్టీ ఒకటే పోటీ చేయలేదు, సిపిఐ, సిపిఎం మొత్తం మూడు పార్టీలు కలిసి పోటీ చేశాయి. పోటీ చేస్తే అక్కడ పోటీ చేసిన అభ్యర్థి, వెస్ట్లో పోటీ చేసిన అభ్యర్థి సిపిఐ అభ్యర్థి. అక్కడ జనసేన పార్టీ నుంచి కానీ కోన తాతారావు గారు కానీ అక్కడ పోటీ చేసి ఉంటే గణబాబుకి థర్డ్ ప్లేస్లోకి వెళ్ళిపోతాడు. అక్కడ సోషల్ ఇంజనీరింగ్ జరిగింది. ఇంజనీరింగ్ జరిగి సోషల్ దాన్ని ఏమంటారంటే అదే ఒక రకమైన ఈక్వేషన్, ఇప్పుడు రాజకీయ సమీకరణ జరిగి అక్కడ సిపిఐ అభ్యర్థి నిలబడడం వల్ల, ఇతను ఆల్రెడీ ఇంతకుముందు ప్రజారాజ్యం నుంచి పోటీ చేయడం వల్ల కాపులు మరి యాదవులు అందరూ ఇతనికి ఓటేయడం వల్ల అతనికి పద్దెనిమిది వేల మెజార్టీతో గెలిచారు. అదేవిధంగా వెలగపూడి గారి నియోజకవర్గంలో కూడా అతను ఎందుకు పాతిక వేల ఓట్ల మెజార్టీ గెలిచారు అంటే, మరి ఇక్కడ పోటీ చేయలేని కోన తాతారావు గారు ఈస్ట్లోకి వెళ్ళి పోటీ చేశారు. ఆ ఈస్ట్లోకి వెళ్ళి పోటీ చేయడం వల్ల అక్కడ యాదవులు ఓటు స్ప్లిట్ అవడం వల్ల అతను పాతిక వేల ఓట్లతో మెజార్టీతో గెలిచారు. మరి అతనికి పాతిక వేలు వచ్చినప్పుడు అక్కడ భరత్ గారికి ఐదు వేలు ఎందుకు వచ్చింది? గణబాబు గారికి పద్దెనిమిది వేలు వచ్చి మెజార్టీ వచ్చినప్పుడు గణ భరత్ గారికి ఎనిమిది వేలు ఎందుకు వచ్చింది? దాని గురించి చెప్పండి. ఎందుకంటే మేము భీమిల్లో సబ్బంహరి గారి కంటే ఎక్కువ ఓట్లు ఇచ్చాం భరత్ గారికి, మరి అక్కడ ఎందుకు వాళ్ళు ఇవ్వలేదు? ఇద్దరు మహానాయకులుగా ఎందుకు ఇవ్వలేదు? ఇది అంటే అక్కడ ఏం జరుగుతుంది అనేది ప్రజలకు తెలవదు. ఇవన్నీ విశ్లేషణాత్మకంగా ఆలోచిస్తే తెలుస్తాయి.
చివరి ప్రశ్న సార్, ఒకవేళ మీరు రెబల్గానో లేదా ఇండిపెండెంట్గానో లేదా కాంగ్రెస్ పార్టీ నుంచో కనుక పోటీ చేస్తే ఖచ్చితంగా మీరు అక్కడ ఆ స్థానాన్ని మీరు కొల్లగొట్టగలనని భావిస్తున్నారా?
రాజకీయాల్లో పోటీ చేసే వాళ్ళందరూ గెలవడానికే ప్రయత్నం చేస్తారు. అదేవిధంగా నేను గెలవడానికే ప్రయత్నం చేస్తాను. ఖచ్చితంగా అక్కడుండే సమస్యలపైన, అక్కడుండే ప్రజలపైన నాకు పూర్తి విశ్వాసం ఉంది. అక్కడ ఎటువంటి సమస్యలు ఉన్నాయి అంటే మీకు తెలియంది కాదు. పంచగ్రామాల భూ సమస్య ఉంది, అదేవిధంగా ఇండస్ట్రియల్ జోన్ ఉంది, అంత బెల్ట్ ఉంది. ఆ ఇండస్ట్రియల్ పారిశ్రామిక ప్రాంతంలో ఎన్నో సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యల మీద నాకు సంపూర్ణ అవగాహన ఉంది. వాటిని సాధించడం కోసం నిన్ను చట్టసభల్లో పోరాటం చేయడానికి అనునిత్యం పోరాడే వ్యక్తిని కాబట్టి నాకు రాజకీయాలతో సంబంధం లేదు. సమస్యల మీద పోరాడడం అనేది నేను ఎక్కువగా నాకు మొదటి నుంచి ఒక హాబీ కాబట్టి ఖచ్చితంగా అక్కడ నేను గెలవగలననే నమ్మకం, ధైర్యం కూడా ఉన్నాయి.
Thank you so much sir. చూశారు కదా, పాశర్ల ప్రసాద్ గారు తనకి పార్టీ పైన ఉన్న ద్వేషం కంటే, కోపం కంటే తనకి జరిగినటువంటి అన్యాయం స్థానికంగా ఉన్నటువంటి నాయకుల ద్వారానే జరిగింది. ఏదైతే పశ్చిమ నియోజకవర్గం ఉందో అక్కడ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి గణ గణబాబు గారి ద్వారా నేను ఎక్కువగా ఇబ్బందులు ఎదుర్కొన్నాను. ఆ ఇబ్బందుల్ని అధిష్టానానికి తెలియజేసినప్పటికీ కూడా అధిష్టానం పట్టించుకోలేదు. వివిధ రాజకీయ కారణాల వల్ల వారిని కొంత చిన్నగా వదిలేయడం అయితే జరిగింది. ఈ పరిస్థితుల్లో నేను నా యొక్క రాజకీయ భవిష్యత్తు కోల్పోతానేమో అనే భయంతో ఖచ్చితంగా నేను ఇండిపెండెంట్గానైనా లేదా కాంగ్రెస్ పార్టీ తరపునైనా నిలబడి మళ్ళీ నా రాజకీయ జీవితానికి నేను మెరుగుపరుచుకుంటానని చెప్పడం అయితే జరుగుతుంది. కెమెరామెన్ నానితో కృష్ణకుమార్, VST news.